హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో వచ్చేసి తమ్నైల్ చూసారు కదా ఆల్రెడీ. అవునండి, ఇన్ కేస్ మనకి త్రీ మంత్స్ ముందు టూ మంత్స్ ముందు బుక్ చేసుకోవడానికి అవ్వలేదు అనుకుంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, తప్పకుండా దొరుకుతాయి. ఇప్పుడు రష్ కూడా ఎలా ఉందో చూసారు కదా. సో అందుకోసం అని చెప్పి మేము ఇలాగ టికెట్స్ బుక్ చేసుకున్నామండి. మాకు బుక్ అయిపోయినాయి. అందరికీ టూ మంత్స్ ముందు అలా బుక్ చేసుకోవాలంటే కుదరదు కదా. అండ్ టీటీడీ రిలీజ్ చేసే టికెట్స్లో అయితే వెంటనే అయిపోతూ ఉంటాయి. కొంతమందికి కుదరక లేదా ఎమర్జెన్సీగా కొంతమంది వెళ్ళాలి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అండి. ప్రాసెస్ కూడా పెద్ద ఏముండదు అనమాట. మనకి టీటీడీ వెబ్సైట్తో పాటు ఇంకా ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ నుంచి కూడా మనం టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. సర్వదర్శనానికి వెళ్ళడానికి కూడా ఇప్పుడు టికెట్స్ అవైలబుల్గా లేదు కాబట్టి ఇలాగ బుక్ చేసుకోండి. టీఎస్ఆర్టీసీ నుంచి అయినా లేకపోతే ఏపీఎస్ఆర్టీసీ నుంచి రెండు సైట్స్ నుంచి బుక్ చేసుకోవచ్చు. సో బుకింగ్ అదంతా ఎలా చేసుకోవాలి అనేది నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ మనం గూగుల్ సైట్లోకి వెళ్ళిన తర్వాత టీఎస్ఆర్టీసీ అని క్లిక్ చేయండి. నేనైతే హైదరాబాద్ నుంచి బుక్ చేస్తున్నాను, సో అందుకోసమని టీఎస్ఆర్టీసీ అని చేశాను. సైట్ ఓపెన్ అయింది కదా, ఫస్ట్ది క్లిక్ చేయాలండి, ఆన్లైన్ బస్ టికెటింగ్ బుకింగ్ది. సో ఇక్కడ చూసారు కదా, సెర్చ్ ఫర్ బస్ టికెట్స్ దగ్గర మనం ఎక్కడి నుంచి బుక్ చేసుకోవాలి అనేది క్లిక్ చేయండి. సో నేను హైదరాబాద్ అని పెడుతున్నాను. మీరు విజయవాడ కానీ లేకపోతే గుంటూరు ఎలా అయితే అక్కడ ఏ ప్లేస్ నుంచి అయితే ఆ ప్లేస్ బుక్ చేసుకోండి. దానికైతే ఏపీఎస్ఆర్టీసీ బుక్ చేసుకోండి. ఇది తెలంగాణ కాబట్టి హైదరాబాద్ అని చేస్తున్నాను. నెక్స్ట్ డెస్టినేషన్ వచ్చేసి తిరుపతి పెడుతున్నాను. డిపార్ట్ ఆన్లో వచ్చేసి మనం ఏ రోజైతే దర్శనంకి వెళ్ళాలి అనుకుంటున్నామో దానికి ముందు రోజు మనం ట్రావెల్ ప్లాన్ చేసుకోవాలి కాబట్టి, సో ఇక్కడ ఫర్ సపోజ్ నేనైతే టెన్త్కి క్లిక్ చేస్తున్నాను. లెవెన్త్కి దర్శనం చూసుకుంటే టెన్త్కి మనం బస్ బుక్ చేసుకోవాలి. సో దానికోసం నేను టెన్త్ చేశాను for suppose. Next check availability click చేసిన తర్వాత మనకి ఇలాగ మొత్తం టైమింగ్స్ అండ్ ప్రైస్తో సహా వస్తాయన్నమాట. మనకి బస్సెస్ ఏవేవి అవైలబిలిటీగా ఉన్నాయని, ఏసీ అండ్ నాన్ ఏసీ రెండు ఉంటాయి. సో మనం ఇంకా టైమింగ్స్ చూసుకొని మీరు ఒకవేళ వాక్ చేసి వెళ్ళాలి అనుకుంటే కొంచెం ఎర్లీగా చూసుకోండి. త్రీకి ఫోర్కి అలా వెళ్ళే అయితే కొంచెం ఎర్లీగా వెళ్తారు. సో తర్వాత స్టెప్స్ ఎక్కడానికైనా త్రీ ఫోర్ అవర్స్ ఈజీగా పడుతుంది కాబట్టి మోస్ట్లీ మనకు వచ్చేసి ఆఫ్టర్నూన్ టైమింగ్ ఉండొచ్చండి. మోస్ట్లీ ఆఫ్టర్నూన్ ఉంటుంది ఇలా బుక్ చేసుకున్నప్పుడు మనకి దర్శనం టైమింగ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ది. సో దానికోసం అని చెప్పి మీకు టైం అవైలబిలిటీని బట్టి బస్ బుక్ చేసుకోండి. సో ఇక్కడ నేనైతే రాజధాని దానికి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ సెలెక్ట్ సీట్స్ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి బోర్డింగ్ పాయింట్ ఉంటుంది కదా, అది క్లిక్ చేసుకోండి. తర్వాత డ్రాపింగ్ పాయింట్ వచ్చేసి తిరుపతి ఉంటుందన్నమాట, బస్ స్టాండ్. నెక్స్ట్ కన్సెషన్ ఏదన్నా ఉంటే బుక్ చేసుకోండి. తర్వాత షో లేఅవుట్ క్లిక్ చేయాలి. ఇది క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా ఒక పాపప్ వస్తుందన్నమాట. T T D Lord Venkateswara special entry darshan for three hundred rupees are available అని చెప్పి వస్తుంది.
సో మీరు బుక్ చేసుకోవాలి అనుకుంటే బుక్ చేసుకోవచ్చని. తర్వాత మీరు ఓకే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి బస్ లేఅవుట్ కూడా వస్తుంది. మనకి నార్మల్గా ఇదంతా మనం బస్ ఎలా బుక్ చేసుకుంటాం ఫస్ట్ అలా అండి. తర్వాత ఇక్కడ మనం సీట్స్ బుక్ చేసుకోవాలి. నేను వన్ టూ క్లిక్ చేశాను. చేసిన తర్వాత మన ప్రైజింగ్ అవి ఇక్కడ వస్తాయి. తర్వాత మనకి ఇక్కడ దర్శన్ టికెట్స్ కనిపిస్తుందండి. దర్శన్ డేట్ దగ్గర మనకి లెవెన్త్ ట్వెల్త్ రెండే ఎనేబుల్ చేసి ఉంటుంది. మనం లెవెన్త్కి బుక్ చేసుకున్నాం కాబట్టి ఆ టూ డేస్లో ఏ రోజైనా అన్నట్లు నేనైతే లెవెన్త్కే చేస్తున్నాను. లెవెన్త్ క్లిక్ చేయగానే ఇక్కడ సెర్చ్ బటన్ క్లిక్ చేయాలి. తర్వాత మళ్ళీ మనకి ఇలా పాపప్ వస్తుంది, cancellation of bus ticket and S E D ticket, అంటే tirumala టికెట్ కానీ లేకపోతే మనకి బస్ టికెట్ రెండు కూడా క్యాన్సిల్ చేసుకుంటే మనీ రీఫండ్ రావు అని చెప్తున్నారు. నెక్స్ట్ చూసారు కదా, మనకి ఇక్కడ అది పాపప్ ఓకే చేసిన తర్వాత మనకి ఇక్కడ ఎన్ని దర్శన్ టికెట్స్ అవైలబుల్గా ఉన్నాయి, మన దర్శన్ టైం మొత్తం ఇక్కడ డీటెయిల్గా వస్తాయండి. చూసారు కదా, లెవెన్త్న పదకొండో తారీఖున మనకి వన్ ఓ క్లాక్ ఉందన్నమాట. ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్కి దర్శనము త్రీ హండ్రెడ్ రూపీస్ది. అండ్ ఇంకా త్రీ హండ్రెడ్ కూడా టికెట్స్ ఉన్నాయని చెప్పి చూపిస్తుంది. ఇదంతా ఇవాల్టి డేటా అండి, అంటే నైన్త్ ఉంది. మనం సెర్చ్ క్లిక్ చేసిన తర్వాత మనకి ఒక పాపప్ వచ్చింది కదా, అదేంటంటే మొబైల్ నెంబర్ అవన్నీ వ్యాలిడేట్ చేయమని. ఇక్కడ చూసారు కదా, ప్యాసింజర్ డీటెయిల్స్ దగ్గర మన డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయాలి. మనం బస్ టికెట్ ఎంతమందికి అయితే చేసామో అన్ని టికెట్స్ మనకి కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇక్కడ ఇంకా name, mobile number, email I D, తర్వాత జెండర్, ఏజ్, సీట్ నెంబర్స్ ఇవన్నీ కూడా ఫిల్ అయిపోతాయి. ఇవి చేసిన తర్వాత మన ఆధార్ నెంబర్ కూడా వ్యాలిడేట్ అవ్వాలండి. I mean Aadhaar number అవన్నీ కూడా మొత్తం ఫిల్ చేయాలండి. ఫిల్ చేసిన తర్వాత లాస్ట్ కంటిన్యూ బటన్ ఉంటుంది. ఆ బటన్ క్లిక్ చేస్తే మనకి ఫిల్ అయిపోతుంది అండ్ బుక్ అయిపోతుంది కూడా. పేమెంట్ కూడా ఆన్లైన్ పేమెంట్ ఉంటుందండి. ఆన్లైన్ పే క్రెడిట్ కార్డ్ అయినా లేకపోతే నార్మల్ యూపీఐ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మనం ఏదైతే అది చేసిన తర్వాత మనకి ఇక్కడ లాస్ట్ కంటిన్యూ కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయాలి. సో మనకి ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫైవ్ ఫోర్ జీరో ఉందండి. టికెట్ మామూలు బస్ టికెట్కి అయితే త్రీ టూ ఫోర్ జీరో అవుతుంది. తర్వాత ఈ సిక్స్ హండ్రెడ్ ఏంటంటే మనకి త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ దర్శనం టూ మెంబర్స్కి కాబట్టి సిక్స్ హండ్రెడ్. నెక్స్ట్ ఇంకొక త్రీ హండ్రెడ్ వచ్చేసి మనం దర్శన్కి బుక్ చేసుకున్నందుకు ట్యాక్స్ సంథింగ్, అది త్రీ హండ్రెడ్ అండి. నెక్స్ట్ త్రీ ట్వంటీ ఉంది కదా, ఆ త్రీ ట్వంటీ వచ్చేసి మనం తిరుపతి నుంచి తిరుమలకి వెళ్తాం కదా బస్సులో పైకి, ఆ పైకి వెళ్ళేటప్పుడు ఆ బస్ టికెట్ ఉంటుంది కదా, అది మనకి ఫ్రీ. మనం ఈ టికెట్ చూపిస్తే అప్ అండ్ డౌన్ రెండిటికి ఫ్రీ ఉంటుంది. అది మనకి డేట్ కూడా వ్యాలిడిటీ ఉంటుందన్నమాట. ఈ డేట్ నుంచి ఈ డేట్ లోపే మనం పైకి కిందకి ట్రావెల్ చేయొచ్చు అని చెప్పేసి. నేను ఆల్రెడీ బుక్ చేశానండి. ఈ మంత్ ట్వంటీ సెకండ్కి మాది బుక్ అయిపోయింది. నేను ఒక ఫిఫ్టీన్ డేస్ ముందే బుక్ చేశాను అనమాట. యాక్చువల్గా మేము సర్వదర్శనంకి అట్లా వెళ్ళొచ్చులే, నడిచి వెళ్తాము, సో అందుకోసం అని చెప్పేసి అలా ట్రై చేసాం. కానీ చాలా రష్ ఉంది, అవ్వదు అని చెప్పేసి ఇంకా ఇలా బుక్ చేసుకున్నాము. చాలామందికి ఇలా కొంచెం లాస్ట్ మినిట్లో కానీ లేకపోతే కొంచెం ఒక వన్ మంత్ ముందు అలా ప్లాన్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, లేకపోతే టెన్ ఫిఫ్టీన్ డేస్ అలా, అలాంటి వాళ్ళకైతే చక్కగా ఇలా బుక్ చేసుకోవచ్చు. కొంచెం ప్రైస్ ఉండొచ్చు, అంటే ఒకవేళ బస్కి వెళ్ళే వాళ్ళకైతే ఇంకా మహా అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ ఒక థౌజండ్ ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ మనకి ఒక త్రీ హండ్రెడ్ ట్యాక్సీ తప్ప ఇంకెక్కడ ఎక్స్ట్రా ఏం పడలేదండి. నార్మల్ ట్రైన్కి అయితే కొంచెం తక్కువ అవుతుంది, బట్ మనకు కావాలి అనుకుంటే ఇలా బస్కి బుక్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. మా కన్ఫర్మ్ అయిన టికెట్ ఒకసారి చూపిస్తాను చూడండి. సో చూసారు కదా, మేము హైదరాబాద్ నుంచి తిరుపతికి చేసుకున్నాము. ట్వంటీ ఫస్ట్ రోజున చేసుకున్నాం అనమాట, ఫోర్ థర్టీకి హైదరాబాద్ నుంచి. అక్కడికి వెళ్ళేసరికి మార్నింగ్ త్రీ థర్టీ అలా అవుతుంది. నెక్స్ట్ ఇవి వచ్చేసి passenger details, Aadhaar number and age ఇవన్నీ అనమాట. మనకి బస్ బుకింగ్ ఐడి ఇవన్నీ కన్ఫర్మేషన్స్, ఇవన్నీ పర్సనల్ డీటెయిల్స్ కదా, హైడ్ చేశాను. ఇక్కడ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది చూసారా, అది కన్ఫర్మ్డ్ అండి, కన్ఫర్మ్డ్ అని. అండ్ మీకు తర్వాత మిగిలినవి చూపిస్తాను చూడండి. మనకి అక్కడ త్రీ హండ్రెడ్ దర్శనం టికెట్ది కూడా ఇక్కడ కొన్ని డీటెయిల్స్ ఇవన్నీ చూపిస్తాను. సో చూసారు కదా, T T D darshan details, number of persons and darshanam date, next timing మనకి త్రీ హండ్రెడ్ అదిగోండి సర్వీస్ ఛార్జ్, దర్శన amount six hundred, two laddus. Next ఇక్కడ చూసారా Tirupati to Tirumala ticket details అని. ఈ త్రీ ట్వంటీ రూపీస్ వచ్చేసి దానికండి, తిరుపతి నుంచి తిరుమలకి, తిరుమల నుంచి తిరుపతికి వెళ్ళడానికైతే ట్వంటీ సెకండ్ నుంచి ట్వంటీ సెకండ్ త్రీ ఫార్టీ నుంచి ట్వంటీ సెకండ్ లెవెన్ వరకు ఈ లోపల మనం వెళ్ళాలి. నెక్స్ట్ రిటర్న్ వచ్చేసి ట్వంటీ సెకండ్న ఫైవ్ ఓ క్లాక్ నుంచి ట్వంటీ ఫిఫ్త్న త్రీ థర్టీ నైన్ వరకు వ్యాలిడిటీ ఉంటుందన్నమాట. మనం ఇంకా దర్శనం అయిపోయినా పైన చూసుకోవాలన్నా కొంచెం అలా ఒక వన్ డే టూ డేస్కి అయితే ఉంటుంది. మళ్ళీ తర్వాత ట్వంటీ ఫిఫ్త్ త్రీ ఫార్టీ దాటిన తర్వాత అయితే అది మనకి మళ్ళీ టికెట్ మళ్ళీ సపరేట్ తీసుకోవటమే అండి, ఇది వ్యాలిడిటీ అవ్వదన్నమాట. ఇంక ఇక్కడ మనం ఏమైనా ఐడి ప్రూఫ్స్ తీసుకెళ్లాల్సినవి అవన్నీ ఉంటుంది. నార్మల్ బస్ టికెట్ ఎలా బుక్ చేసుకుంటామో బుక్ చేసుకున్న తర్వాత మిగిలినాయండి. చూసారు కదా, ఇది వచ్చేసి మనకి దర్శనం టికెట్ అనమాట. ఎక్కడ రిపోర్ట్ చేయాలి అంటే ఏ టైమింగ్కి, అండ్ లడ్డు వచ్చేసి ఒకటి. అండ్ ఇక్కడ కింద మన డీటెయిల్స్ అనమాట, ఏ రోజున బుక్ చేసుకున్నాము అండ్ మన నేమ్, ఫోటో ఐడి అంటే ఆధార్ నెంబరు ఇవన్నీ ఉంటాయి. ఇది పైది వచ్చేసి నాదండి, కిందది వచ్చేసి మా హస్బెండ్ అనమాట. ఇలాగా ఇద్దరు టికెట్స్ బుక్ అయిపోయినాయి. ఈ ఇన్ఫర్మేషన్ చాలామందికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అండ్ ఇవ్వాలే కాబట్టి ఇంకా మనకి టికెట్స్ కూడా ఉన్నాయండి. మీరు ఎవరైనా బుక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.